ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిలకలూరిపేట టిడ్కో గృహాల్లో విస్తృత పోలీస్ తనిఖీలు. వంద మందికి పైగా సిబ్బంది, తొంభై పైగా బైక్లను సీజ్ చేశారు. చిలకలూరుపేట, పల్నాడు జిల్లా చిలకలూరుపేట పట్టణంలోని యాభై రెండు ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటైన టిడ్కో గృహాల కాలనీలో మంగళవారం తెల్లవారుజామున పోలీస్ విస్తృత కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ భారీ తనిఖీలను జిల్లా పోలీస్ అధికారులు DSP హనుమంతరావు, సీఐ రమేష్ నేతృత్వంలో చేపట్టారు. తనిఖీల్లో ఏడు మంది ఎస్ఐలు, వందకు పైగా పోలీస్ సిబ్బంది పాల్గొని ప్రతి ఇంటిని క్రమంగా పరిశీలించారు. పోలీసుల ప్రకారం తనిఖీల సమయంలో సరైన పత్రాలు, ఆధారాలు లేకుండా ఉన్న తొంభైకి పైగా మోటార్ బైక్లను సీజ్ చేశారు. ప్రతి ఇల్లు, ప్రతి అపార్ట్మెంట్లో ఎవరు నివసిస్తున్నారు, వారి వివరాలు లాగ్ చేసి భవిష్యత్తులో అవసరమైతే C C camera footage, administrative data ఆధారంగా అనుసంధాన చర్యలు చేపడతారు. DSP హనుమంతరావు మాట్లాడుతూ, గంజాయి, డ్రగ్స్ వంటి నిషేధిత వస్తువులు నిల్వ చేసిన లేదా స్మగ్లింగ్ చేస్తున్న వారిని కనుగొంటే ఎవరిని వదిలిపెట్టమని పోలీసులు కఠినంగా హెచ్చరించారు. అలాగే అసంఘిక కార్యకలాపాలు, మారణాయుధాల వినియోగం, సామూహిక హింసకు సంబంధం ఉన్నవారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని స్పష్టంగా తెలిపారు. పట్టణంలో శాంతి, భద్రతను కాపాడటం మా ప్రధాన బాధ్యత. ఎవరైనా సంఘవిద్రోహ శక్తులతో సంబంధాలు కలిగి ఉన్నారా లేదా అనే కోణంలోనూ మరింత గంభీరంగా తనిఖీలు కొనసాగించబడతాయి. ఈ విస్తృత పోలీస్ తనిఖీలు పట్టణంలోని సాధారణ ప్రజలకు ప్రాథమిక భద్రత కల్పించేలా, నేరస్తులు, డ్రగ్స్ వ్యాపారులను నిష్క్రియం చేసే దిశగా జరుగుతున్నట్లు పోలీసులు తెలిపారు. స్థానికుల అభిప్రాయాలను పరిశీలిస్తే కొందరు తనిఖీల వల్ల మొదట భయపడినా పట్టణంలో నేరం, డ్రగ్ మాఫియా మీద పోలీస్ సీరియస్ చర్యలు ఉంటాయని అన్నారు. పోలీసులు ఆ సమీప ప్రాంతాల్లో, ముఖ్యంగా మోషన్ ఉన్న ప్రాంతాల్లో రౌండ్స్ కొనసాగిస్తారు అని వెల్లడించారు. ఈ విధంగా చిలకలూరిపేట టిడ్కో కాలనీ పోలీస్ సిబ్బంది ఖచ్చితమైన, క్రమబద్ధమైన తనిఖీలతో ప్రజాభద్రతా చర్యలను బలోపేతం చేయడంలో ముందుంటుంది.
తీసుకోమ్మా, బండి తీసుకో, బండి తీసుకో, బండిదా.